ప్రతిరోజు నెగెటివ్ కార్డ్స్ అనేది ఏర్పడుతూ ఉంటాయన్నమాట మనకి. energy కార్డ్స్ అని అంటూ ఉంటాము. అంటే మనము ఒక పర్సన్‌తో మాట్లాడినప్పుడు వాళ్ళకి, మనకి మధ్యలో కొన్ని కార్డ్స్ ఫార్మ్ అవుతూ ఉంటాయన్నమాట. అవి అంటే ఫిజికల్‌గా మనం చూడలేము. బట్ అది సటిల్ సటిల్‌గా ఉంటది. సూక్ష్మంగా ఉంటాయన్నమాట. ఎన్నో కార్డ్స్ చిన్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి మనం పెద్దగా అయిన వరకి కొన్ని సార్లయితే అంటే ఇప్పుడు మనకు మంచి వ్యక్తులే ఉన్నారనుకోండి, మన ఫ్రెండ్సే ఉన్నారు. కార్డ్స్ ఉంటాయి. Positive cards is okay. కానీ కొంతమందివి నెగెటివ్ కార్డ్స్‌తోని గూడా మనం కనెక్ట్ అయ్యి ఉంటామన్నమాట. సో, దాని వల్లనే ఎప్పుడు మనకి ఎమోషన్స్ ఆహ్, చాలా తొందరగా ట్రిగ్గర్ అవుతూ ఉంటాయి చిన్న చిన్న వాటికే. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు జనరల్‌గా అయితే ఆ కార్డ్స్‌ని కట్ చేసుకుంటూ ఉండాలి. ఫిజికల్‌గా కాదు, మనం ఆహ్, జస్ట్ కళ్ళు మూసుకొని నా చుట్టూ ఏవైతే కార్డ్స్ ఉన్నాయో, అంటే నెగెటివ్ కార్డ్స్ ఏవైతే ఏర్పడి ఉన్నాయో అవన్నీ గూడా నేను తొలగిస్తున్నాను అని చెప్పేసి అనుకోవాలి అంతే. ఏం దాంట్లో పెద్ద కష్టమేం లేదు. పెద్ద పెద్ద వర్డ్స్ యూజ్ చేయాల్సిన అవసరము లేదు. కాపోతే మన ఇంటెన్షన్, మన ఇంటెన్షన్, మన ఎమోషన్ అనేది చాలా ముఖ్యం అన్నమాట ఇక్కడ. సో, డైలీ పడుకునే ముందండి చక్కగా కళ్ళు మూసుకొని మన నెగెటివ్ ఆలోచనలు ఆహ్, రావద్దు అంటే జనరల్‌గా అయితే మనం చెయ్యం కదా! మనకు తెలీదు. అలా చేయకుండానే టైర్డ్ అయిపోయినాం అని చెప్పేసి మనం పడుకుంటాం. మనం అనుకుంటాం చక్కగా నిద్రపోయినా అని చెప్పేసి. కానీ అవన్నీ అలాగే ఉంటాయన్నమాట. డీప్‌గా. డీప్ లెవెల్‌లో ఉంటాయన్నమాట. సో, పడుకునే ముందు ఎప్పుడు గూడా ఆహ్, మైండ్ కొంచెం క్లియర్‌గా జేసుకోవాలి. జస్ట్ ఇంటెన్షన్, అఫర్మేషన్ రూపంలో ఏవైతే నెగెటివ్ ఆలోచనలు, నెగెటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో తక్షణమే నా నుంచి నేను రిమూవ్ చేస్తున్నాను అని చెప్పేసి అనుకోవాలన్నమాట. అండ్ జస్ట్ ఒక్కసారి కళ్ళు మూసుకొని మన చుట్టూ ఉండే అంటే జస్ట్ విజువలైజేషన్‌లో అండి. జస్ట్ ఆ కార్డ్స్ కట్ చేస్తున్నట్టు. సో, అలా కార్డ్స్ కట్ చేసుకుంటూ ఉండాలండి. అంటే మనము అయ్యో! ఇవి ఏంటి అట్లా కార్డ్స్ కట్ చేసుకోరావట్లేదు ఏంటి అని అనుకుంటే, కానీ మనకు ఉంటాయండి. అంటే లైక్ మనం ఈ ఫిజికల్ లెవెల్‌లో ఉన్నాం కాబట్టి అసలు ఎనర్జీస్ గురించి చాలా తక్కువే మనకు తెలిసింది. ఎవ్రీథింగ్ is energy అండి. ప్రతి ఒక్కటి గూడా మనకు తెలిసినా తెలియకున్నా గూడా ఆ ఎనర్జీస్ ఎప్పుడు మన చుట్టుపక్కనే ఉన్నాయి. సో, మనకి కొంతమంది లైక్ హయ్యర్ డైమెన్షన్స్ నుంచి హయ్యర్ ఎనర్జీస్ మనకెప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారు. కానీ మనకు తెల్ అంటే మనం తెలుసుకోవట్లేదు. ఆహ్, ఒక్కసారి తెలుసుకుంటే గనక ఆ ఎనర్జీస్‌ని, ఆ పవర్స్‌ని మనం ఇన్వైట్ చేసుకుంటే చాలా రెడీగా ఉంటారండి. మనకు energy ఇచ్చే అసెండెడ్ మాస్టర్స్ గానివ్వండి, ఏంజిల్స్ గానివ్వండి, ఎప్పుడూ మనకు అవైలబుల్‌గానే ఉంటారు. కానీ మనకు తెలియదు గదా! వాళ్ళని ఎలా ఇన్వైట్ చేసుకోవాలి, ఎలా పిలవాలి, ఎలా హెల్ప్ అడగాలి అనేది మనకు తెలీదు. కాకపోతే చాలా సింపుల్‌గా వాళ్ళు రెడీగా ఉంటారండి. మనం అడగడమే ఆలస్యం.
సో, మనం ఇమి మనం ఎప్పుడైనా మన జస్ట్ కనెక్ట్ అవ్వాలంతే. డైలీ వాళ్ళని పిలుచుకుంటే ఇప్పుడు ఆహ్, ఏంజెల్స్ అని చెప్తూ ఉంటాం చాలా వరకి. There are number of angels అండి. ఏంజెల్స్ ఎప్పుడు గూడా మన చుట్టుపక్కనే ఉంటారు హెల్ప్ చేయడానికి. కానీ వాటికి గూడా కొన్ని రూల్స్ ఉంటాయన్నమాట. ఆ ఏంజెల్స్‌కి గూడా. ఎప్పటి వరకైతే మనం హెల్ప్ అడగమో వాళ్ళు మన లైఫ్‌లో ఇంటర్ఫియర్ అవ్వరనమాట. కానీ ఎప్పుడైతే మనం హెల్ప్ అడిగామో చాలా రెడీగా ఉంటాయి. అంటే వాళ్ళ అసలు వాళ్ళు ఉండడమే హెల్ప్ చేయడానికి. ఈ ఎర్త్‌ని అంటే అసెండెడ్‌గా అంటే ముందుకు తీసుకెళ్ళడానికి ఉంటాయన్నమాట. లైట్ ఫోర్సెస్ అని గూడా మనం చెప్తూ ఉంటాం. సో, ఈ డార్క్‌నెస్ నుంచి లైట్ వచ్చే విధంగా వాళ్ళు రెడీగా ఉంటారు హెల్ప్ చేయడానికి. ఈ ఎర్త్ అసెండ్ అవ్వడానికి. సో, వాటి రెస్పాన్సిబిలిటీ గూడా అన్నమాట. మన భూమిని ముందుకు తీసుకెళ్ళడానికి, మన భూమాతని అసెండ్ చేయడానికి అలా. కానీ మనమైతే అసలు భూమాతని ఒక్కొక్కసారి చాలా వరకైతే మనం పట్టించుకోమండి. నిజంగా పొద్దున లేవగానే గూడా మనం భూమాతకి దండం పెట్టుకోవాలి. మనం ఎంతో బర్డెన్ ఇస్తున్నాం భూమాతకి. కానీ thanks చెప్పుకోవాలి, సారీ చెప్పుకోవాలి. ఇంత హెల్ప్ చేస్తుంది మనకి. సో, మనం ముందుకెళ్ళాలి అంటే, అంటే మనం ముందుకు వెళ్ళాలి, మన ఎర్త్‌ని ముందుకు తీసుకెళ్ళాల్ తీసుకెళ్ళడానికి చాలా హయ్యర్ ఎనర్జీస్ ఉంటాయి. మన ఎర్త్ ఎంత అండి, చాలా చిన్నగా universe లో మనం చూసుకున్నట్టయితే ఎర్త్ నిజంగా మనం ఈ భూమి పైన ఇంతమంది ఉన్నారా అని అనుకుంటాం. కానీ అది కూడా ఆ భూమి కూడా చాలా చిన్నది universe లో. సో, ఆ లైట్ ఫోర్సెస్ ఎప్పుడు కూడా ఎర్త్ అసెండ్ అవ్వడానికి హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటాయన్నమాట. సో, మన వంతు ప్రయత్నం మనం గూడా చేయాలి. మనం బాగుండాలి, అందరూ గూడా బాగుండాలి అనే విధంగా అనుకోవాలన్నమాట. సో, ఆ ఏంజిల్స్, ఆ హయ్యర్ అసెండెడ్ మాస్టర్స్ కానివ్వండి, ఆహ్, చాలా వరకు మనకు హెల్ప్ చేయడానికి ఉంటారు. సో, ఈ ఏవైతే మనం నెగెటివ్ కార్డ్స్ అని చెప్పుకుంటూ ఉంటామో, ఆ నెగెటివ్ కార్డ్స్‌ని రిమూవ్ అంటే తీసేయడానికి, రిమూవ్ చేయడానికి గూడా మనకి ఏంజిల్స్ ఉన్నారనమాట. సో, ఇప్పుడు మనం ఎప్పుడు పూజ చేయడానికి ఫస్ట్ ఆహ్, వినాయకుడిని పూజిస్తాం గదా! ఫస్ట్ ఒక పూజ స్టార్ట్ చేయాలన్నా, ఏది చేయాలన్నా మనము ఫస్ట్ దండం పెట్టుకుంటాం గణేష్‌కి. సో, అదే విధంగా అండి మనం మన నెగెటివ్ థాట్స్ మనం ఒక లెవెల్‌లో మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అంటే ఫస్ట్ ఆ నెగెటివ్ థాట్స్, ఆ నెగెటివ్ ఏవైతే ఉండవో అవి కట్ చేసుకోవాలి గదా! సో, మనకు ఏంజిల్ మైకేల్ అని ఉంటారండి. సో, ఆ ఏంజిల్స్‌లో హయ్యర్ పవర్స్ అన్నమాట. సో, ఏవైతే మనకి కార్డ్స్ ఉన్నాయో ఆ నెగెటివ్ కార్డ్స్ రిమూవ్ చేయడంలో హెల్ప్ చేస్తారు. ఓకేనా? సో, ఎప్పుడు కూడా మనము మన చుట్టూ ఉండే energy ఏదైతే నెగెటివ్‌గా ఉందో అంటే రిమూవ్ చేసుకోవాలి అని అన్నప్పుడు మనం ఏంజిల్ మైకేల్‌ని ఇన్వైట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో, ఏంజిల్ మైకేల్ అండి మనకు హెల్ప్ చేయడానికి. ఈ energy కార్డ్స్‌ని కట్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తారు. ఓకేనా?
ఒకవేళ మీకు ఇంపార్టెంట్ అనుకుంటే అండి, మీరు పెన్, పేపర్ కూడా రెడీగా పెట్టుకోమని చెప్పాను కదా! సో, ఇంపార్టెంట్ అనుకున్న పాయింట్స్ మీరు రాసుకోండి. ఓకేనా? సో, మనం ఏంజెల్ మైకేల్‌ని ఇన్వైట్ చేసుకొని, మనం ఆ నెగెటివ్ కార్డ్స్‌ని, నెగెటివ్ ఎనర్జీస్‌ని రిమూవ్ చేయాలి అని మనం కోరుకోవచ్చనమాట. ఓకే. ఆ! అదొకటి. అండ్ నెక్స్ట్ ఇది ఫస్ట్ థింగ్. నెక్స్ట్ ఏంటి అంటే ఫర్‌గివ్‌నెస్ అండి. అంటే మనం పడుకునే ముందు చక్కగా అంటే ఆ రోజులో కొన్ని కొన్ని నెగెటివ్ జరుగుతూ ఉంటాయి. మేబీ వేరే వాళ్ళు మనకి హర్ట్ చేసి ఉండొచ్చు. మనం తెలియకుండానే వేరే వాళ్ళని హర్ట్ చేసి ఉండొచ్చు. ఎప్పుడు మన కోణంలోనే ఆలోచిస్తాం గదా! మనం ఏం తప్పు చేయలేదు, మిగతా వాళ్ళదే తప్పు అనే విధంగా అది కామన్. సో, మనకు తెలియకుండా తెలిసి ఆహ్, వేరే వాళ్ళు గూడా సఫర్ అయ్యుండొచ్చు మన వల్ల. కాకపోతే మనం ఆ ఫర్‌గివ్‌నెస్ చెప్పే ఆహ్, ఇది ఉండాలి మనకి. ఆ హ్యూమిలిటీ అంటాం గదా అండి. అది ఉండాలి ఖచ్చితంగా. మనం ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి అని చెప్తారు గదా! ఆ గ్రౌండెడ్‌గా ఉండాలి ఎప్పుడు గూడా. సో, మనకు గూడా భగవంతుడు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటారు, ఎప్పుడైతే మనం గ్రౌండెడ్‌గా ఉంటామో. సో, ఆ ఫర్‌గివ్‌నెస్ అనేది చాలా ముఖ్యం. మనం ఎప్పుడు అంటే ఆ ఎనర్జీస్‌ని కట్ చేసుకున్న అంటే మనం ఆ మెడిటేషన్ గూడా నేను చేయిస్తానండి ఇప్పుడు. ఓకేనా? నెగెటివ్ ఎలా కార్డ్స్‌ని కట్ చేసుకోవాలి, ఆ ఫర్‌గివ్‌నెస్ ఎలా అడగాలి. జస్ట్ మన పెద్ద పెద్ద ప్రొసీజర్ ఏం లేదు. చాలా చిన్నగా ఉంటది. మీరు డైలీ చేస్తే చాలా క్విక్‌గా వితిన్ సెకండ్స్ గూడా మీరు చేసేసుకోవచ్చు. పెద్ద టైం తీసేసుకోవాల్సిన అవసరం గూడా లేదు. ఓకేనా? ఆహ్, ఫర్‌గివ్‌నెస్ అడగాలి. అండ్ ఫర్‌గివ్‌నెస్ అంటే ఎవరైతే నన్ను కష్టపెట్టారో నేను ఫర్‌గివ్ చేస్తున్నాను. అండ్ నేను తెలియకుండా నేను ఎవరినన్నా కష్టపెట్టి ఉంటే సారీ అని చెప్పుకోవాలన్నమాట. అది సెకండ్ థింగ్. అండ్ థర్డ్ ఏంటి అంటే ఈ నెగెటివ్ ఎన నెగెటివ్ ఏదైతే ఉందో అదంతా కూడా ఆహ్, ట్రాన్స్‌మ్యూట్ అయిపోవాలి. ల్ లైక్ ఇది energy can be transform to one form to other కదండీ. ఎక్కడ మనం క్రియేట్ చేయట్లేదు energy ని. కాకపోతే ఒక ఫార్మ్ నుంచి ఇంకొక ఫార్మ్‌కి తీసుకెళ్తాం కదా! సో, ఆ ఎనర్జీస్‌ని ట్రాన్స్‌మ్యూట్ చేయడానికి కూడా మనకి అసెండెడ్ మాస్టర్స్ ఉంటారనమాట. సెయింట్ జెర్మైన్ అని చెప్పేసి. ఓకేనా? మీరు అది నోట్ చేసుకోవచ్చు. సెయింట్ జెర్మైన్ అని చెప్పేసి మనకు అసెండెడ్ మాస్టర్ ఉంటారు. సో, ఈ ఎనర్జీస్ అంతా కూడా ట్రాన్స్‌మ్యూట్ చేస్తూ ఉంటారనమాట. ఓకే. సో, వాయిలెట్ ఫ్లేమ్ అండి. ఆయన అంటే సెయింట్ జెర్మైన్ వాయిలెట్ ఫ్లేమ్ అని చెప్తూ ఉంటాము. సో, ఆ వాయిలెట్ ఫ్లేమ్‌లో ఇవన్నీ కూడా లైక్ దగ్ధం అయిపోతాయన్నమాట. ఆ మాటలు కూడా చాలా అం- ఆహ్, మితంగా మాట్లాడాలన్నమాట. ఎక్కువ మాట్లాడుతూ ఉంటే మనకు తెలియకుండానే నెగెటివ్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉంటాం. సో, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎందుకంటే మన వర్డ్స్ క్రియేట్ our world. మనం ఎలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటామో అలాంటి ప్రపంచాన్ని మనం మనము ఆహ్, ఫార్మ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో, చాలా అవేర్‌నెస్‌లో ఉండాలి. మన మాటలకు కూడా అంత పవర్ ఉంది.
ఒక్కొక్కసారి తెలియకుండానే పిల్లల్ని తిడుతూ ఉంటాం గదండీ! అది నెగెటివ్ అయిపోతూ ఉంటది. మనకు తెలీదు. మనకు అవేర్‌నెస్‌లో ఉండమసలు. సో, ఆ నిజంగా మాటలే మన ఎన్వైర్న్‌మెంట్‌ని క్రియేట్ చేస్తాయి. మన world ని క్రియేట్ చేస్తూ ఉంటాయి. అండ్ మన డెస్టినీని గూడా అదే క్రియేట్ చేస్తూ ఉంటది. Because over a period of time అదే యూజ్ చేస్తూ ఉన్నామనుకోండి, చాలా చిన్నగానే అనుకుంటాం. కానీ అది లాంగ్ టర్మ్‌లో చాలా పెద్ద ఎఫెక్ట్ చూపిస్తదనమాట. సో, ఆ మాటలు గూడా చాలా ఆహ్, లిమిటెడ్‌గా మాట్లాడుకోవాలి. ఓకే. సో, మనం జస్ట్ మీరు దీపం వెలిగించుకోండి. మీ దగ్గర దీపం ఉన్నా గూడా, క్యాండిల్ ఉన్నా గూడా అది లైట్ వెలిగించుకోండి. ఓకేనా? సో, మాకు మనం ఒక ఆ దీపం వెలిగించుకున్నాక ఒక చిన్న మెడిటేషన్ చేద్దాము. సో, ప్రతి ఒక్కరికి తెలుసు కదండీ! మనము జనరల్‌గా దీపం వెలిగించుకునేటప్పుడు గూడా మనము ఆహ్, శ్లోకాలు అని చెప్పుకుంటూ ఉంటాం గదా! దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దనాత్, దీపేన హరాతు పాపం సంధ్యాదీపం నమోస్తుతే అని చెప్పేసి. సో, అలా ఒక త్రీ టైమ్స్ చెప్పుకోండి. అంటే టోటల్‌గా మన చుట్టూ ఒక పాజిటివ్ ఎన్వైర్న్‌మెంట్ క్రియేట్ చేసుకోవడం అనమాట. డి ఈ దీపం వెలిగించుకోవడంలో. ఒక చిన్న మెడిటేషన్ అండి. మనం చిన్న మెడిటేషన్ చేసి మళ్ళీ మనం మాట్లాడుకుందాము. ఓకే. ప్రశాంతంగా కూర్చోండి. అది కింద అయినా పర్వాలేదు, పైన అయినా పర్వాలేదు. సో, కంఫర్టబుల్‌గా మీరు కంఫర్టబుల్‌గా ఉండేటట్టుగా చూసుకోండి అంతే. మీ స్పైన్ అనేది స్ట్రెయిట్‌గా ఉండాలి. చాలా రిలాక్స్‌డ్‌గా మీ బాడీ రిలాక్స్ అయ్యే విధంగా కూర్చోండి. కాకపోతే స్పైన్ ఒక్కటి స్ట్రెయిట్‌గా పెట్టండి. వెన్నుపూస చాలా నిటారుగా పెట్టండి. మనం ఎంత అవేర్‌నెస్‌లో ఉన్నట్టు, లేదంటే హ్మ్, అంటే ఆ energy ఫ్లోని కూడా మనం గమనించగలగాలన్నమాట. సో that ఏ ఏదైతే కాస్మిక్ energy అనేది ఫ్లో అవుతూ ఉంటుందో అండి, అది కరెక్ట్‌గా మనం తీసుకోగలుగుతాం కూడా. ఎప్పుడైతే మన స్పైన్ స్ట్రెయిట్‌గా పెట్టామో, వెన్నపూస స్ట్రెయిట్‌గా పెట్టినప్పుడు తీసుకోగలుగుతాం అన్నమాట. సో జస్ట్ మీ శ్వాసను గమనించండి. ఎలా తీసుకుంటున్నారు, ఎలా రిలీజ్ చేస్తున్నారు అనేది. ఓకే, నంబర్ ఆఫ్ థాట్స్ వస్తూ ఉంటాయి మీకు. థాట్స్ వచ్చినా ఓకే, ఎంతో మీ మైండ్లో ఎన్నో ఆలోచనలు తిరుగుతూ ఉండొచ్చు. సో జస్ట్ ఒక్కసారి శ్వాస పైన ధ్యాస పెట్టండి.
అండ్ మీలో ఎన్నో నెగెటివ్ ఎమోషన్స్ కానివ్వండి, నెగెటివ్ ఆలోచనలు కానివ్వండి, నెగెటివ్ బిలీఫ్స్ కానివ్వండి, ఎన్నో ఉంటాయి. సో ఇవన్నీ కూడా అండ్ చాలా మందితో ఆ కార్డ్స్ అనేవి మీరు ఫామ్ చేసుకొని ఉండొచ్చు, నెగెటివ్ కార్డ్స్. సో అవన్నీ కూడా మీ నుంచి తొలగిపోవాలి, మీకు అవసరం లేదు అని అనుకున్నప్పుడు జస్ట్ మనస్ఫూర్తిగా అండి ఏంజల్ ఏంజల్ మైకేల్ని ఒక్కసారి ఇన్వైట్ చేసుకోండి. ఏంజల్ మైకేల్, నేను ఏదైతే చెప్తున్నానో దాన్ని రిపీట్ చేసుకోండి. ఓకే, నాలో ఏవైతే నెగటివ్ ఆలోచనలు ఉన్నాయో, ఏవైతే నెగటివ్ భావాలు ఉన్నాయో, అండ్ నేను నా చుట్టూ ఏర్పరచుకున్న ఈ నెగటివ్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాను. సో మీరు ఏంజల్ మైకేల్ని ఇన్వైట్ చేస్తున్నారనమాట, అవన్నీ కూడా తొలగించమని అడుగుతున్నారు. సో జస్ట్ కళ్ళు మూసుకొని మీ చుట్టూ ఏవైతే కార్డ్స్ ఏర్పడి ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అని జస్ట్ ఒక్కసారి విజువలైజ్ చేయండి. అవన్నీ మీరు తొలగించుకున్నట్టుగా, that means angel Michael అవన్నీ తొలగిస్తున్నట్టుగా విజువలైజ్ చేయండి. మీ చుట్టూ ఒక పాజిటివ్గా, ఒక పాజిటివ్ లేయర్ లాగా ఫామ్ చేస్తున్నట్టుగా విజువలైజ్ చేయండి. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ విజువలైజ్ చేయండి. ఆ నెగిటివ్ కార్డ్స్ అన్నీ కూడా ఏంజల్ మైకేల్ తొలగించుతారు. ఆయన చేతిలో అద్భుతమైన స్వార్డ్ ఉంటుంది, ఒక కత్తి లాంటిది, ఒక వెపన్. సో మీ నెగిటివ్ కార్డ్స్ అన్నీ కూడా కట్ చేస్తారు. ఎవరినైతే మీరు కష్టపెట్టి ఉంటారో వాళ్ళకి సారీ చెప్పుకోండి, మనస్ఫూర్తిగా సారీ చెప్పుకోండి. కొన్ని ఇన్సిడెంట్స్ మీకు గుర్తు ఉండి ఉండొచ్చు. ఒక రెండు మూడు విషయాలు గుర్తు తెచ్చుకొని సారీ చెప్పుకోండి. మీకేం గుర్తు రాలేదు అని అనుకుంటే జస్ట్ మీతో మీరు చెప్పుకోండి, నేను ఎవరినైనా కష్టపెట్టి ఉంటే I'm so sorry అని చెప్పేసి. అండ్ అదేవిధంగా వేరే వాళ్ళు మిమ్మల్ని కష్టపెట్టి ఉంటే I forgive you అని చెప్పేసి చెప్పుకోండి.
మనస్ఫూర్తిగా నేను ఫర్గివ్ చేస్తున్నాను. హార్ట్ఫుల్గా చెప్పుకోండి. మీ మనసులో ఏమి కూడా ఉంచుకోవద్దు. చాలా వరకు మనకెన్నో గ్రడ్జెస్ ఉంటాయి, కోపము, ద్వేషము, ఇవన్నీ కూడా ఎమోషన్స్ మనం మోస్తూ ఉంటామండి మన మైండ్లో. కానీ ఎప్పుడైతే మనం అవన్నీ మనస్ఫూర్తిగా రిలీజ్ చేసుకుంటామో, సో మనలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ వెళ్ళిపోతాయి. మనస్ఫూర్తిగా ఫర్గివ్ చేయండి. మిమ్మల్ని ఎవరు కష్టపెట్టినా కూడా, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కానివ్వండి, మీ వర్క్ ప్లేస్లో ఎవరైనా కానివ్వండి. సో మనస్ఫూర్తిగా సారీ చెప్పుకోండి, ఫర్గివ్ చేస్తున్నా అని చెప్పుకోండి. అండ్ మనకు అద్భుతంగా అసెండెడ్ మాస్టర్ సెయింట్ జెర్మైన్ ఆయన ఎనర్జీస్ని కూడా మనం ఇన్వైట్ చేసుకుందాం. సో ఆయన ఎప్పుడు కూడా వాయిలెట్ ఫ్లేమ్స్ అనేవి, సో వాయిలెట్ ఫ్లేమ్ ఎనర్జీస్తో ఉంటారనమాట సెయింట్ జెర్మెయిన్. సో సెయింట్ జెర్మెయిన్ని మనం ఇన్వైట్ చేసుకుంటున్నాము. ఏవైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా ట్రాన్స్మ్యూట్ చేయమని కోరుకుంటాం. సో ఆయన యొక్క వాయిలెట్ ఫ్లేమ్తో ఆ ఎనర్జీస్ అన్నీ కూడా ట్రాన్స్మ్యూట్ చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా universe లోకి వెళ్ళి బ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఇప్పుడు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఒక డివైన్ లైట్ అనేది కాస్మోస్ నుంచి, మన పైన నుంచి మనకు కాస్మిక్ energy మీ లోపలికి వస్తున్నట్టుగా, మీ బ్రహ్మరంధ్రం నుంచి, అంటే మీ తల భాగం నుంచి ఒక డివైన్ లైట్ అనేది మీ శరీరంలోకి ఫ్లో అవుతుంది.
ఆ డివైన్ లైట్ ఫ్లో అయ్యేటప్పుడు మీ శ్వాస పైన ధ్యాస పెట్టండి. ఆ డివైన్ లైట్ మీరు తీసుకుంటున్నారు. అండ్ కొద్దిసేపు హోల్డ్ చేయండి. అదేవిధంగా రిలీజ్ చేయండి. మళ్ళీ ఆ డివైన్ లైట్ని మీరు తీసుకుంటున్నారు. ఒక ఫోర్ సెకండ్స్ హోల్డ్ చేయండి. రిలాక్స్ అవ్వండి. ఓన్లీ డివైన్ లైట్ మనం తీసుకుంటాము, కానీ డివైన్ లైట్ని మనం వదిలిపెట్టము. మన లోపలనే ఉంటుంది. ఆ డివైన్ లైట్ అనేది మనలోనే ఉంటుంది. డివైన్ లైట్ తీసుకుంటున్నారు, హోల్డ్ చేస్తున్నారు. ఏవైతే నెగిటివ్ ఏదైనా ఉన్నా కూడా మీరు రిలీజ్ చేసేస్తున్నారు. సో ఇప్పుడు మీరు మనస్ఫూర్తిగా ఏంజిల్ మైకేల్కి అలాగే సెయింట్ జెర్మైన్ వారికి ఒక్కసారి కృతజ్ఞతలు చెప్పుకోండి. Thank you, thank you, thank you. And ఇప్పుడు నెమ్మదిగా మీ చేతులు మీ కళ్ళపైన పెట్టుకోండి. Five, four, three, two, one, zero. ఇప్పుడు నెమ్మదిగా మీ కళ్ళు ఓపెన్ చేయండి.